Hi friends, welcome back to our channel Taja Jobs Info. Friends, ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ రెగ్యులర్ పర్మనెంట్ ఉద్యోగాలను భర్తీ చేసేందుకు మనకి ఏపీపీఎస్సీ నుంచి మరొక నోటిఫికేషన్ అఫీషియల్గా రిలీజ్ కావడం అయితే జరిగింది. మరి నోటిఫికేషన్ ద్వారా ఏ డిపార్ట్మెంట్లో ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు, ఎన్ని ఖాళీలను భర్తీ చేస్తున్నారు, మరి వీరికి కావాల్సినటువంటి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఏ విధంగా ఉన్నాయి, శాలరీ డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి, మరి అప్లికేషన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంది, అన్ని విషయాల గురించి కూడా ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. సో ఇంట్రెస్ట్ ఉండి ఈ ఉద్యోగాల కోసం మీరు అప్లై చేసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూసే ప్రయత్నమే చేయండి. ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక చిన్న లైక్ ద్వారా ఇటువంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ మేము తీసుకురావడానికి చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంకా ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఇటువంటి లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ మీద ట్యాప్ చేసి యాక్టివేట్ చేసుకున్నట్లయితే ఛానల్ వీడియోస్ అన్నీ కూడా మీకు ఫ్రీగా నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. సో లేట్ చేయకుండా డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, క్లియర్గా చూసుకోవచ్చు, గవర్నమెంట్ నుంచి రిలీజ్ అయినటువంటి అఫీషియల్ నోటిఫికేషన్ మనం చూస్తూ ఉన్నాం. సో ఈ నోటిఫికేషన్ ద్వారా forest section officer in A P forest subordinate service అనేటువంటి ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తున్నారు. ఏపీపీఎస్సీ ద్వారా నోటిఫికేషన్ని భర్తీ చేయడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ ఫ్రెష్ వేకెన్సీస్ అలాగే క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీస్ అని చెప్పి టూ టైప్స్ ఆఫ్ వేకెన్సీస్ అయితే మనకి ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీస్ వచ్చేసి బ్యాక్లాగ్ వేకెన్సీస్ థర్టీ ఉన్నాయి, ఫ్రెష్ వేకెన్సీస్ వచ్చేసి సెవెంటీ ఉండటం జరిగింది. సో టోటల్గా ఈ నోటిఫికేషన్ ద్వారా హండ్రెడ్ వేకెన్సీస్ని అయితే భర్తీ చేస్తున్నారన్నమాట. సో ఇంకా ఈ నోటిఫికేషన్ సంబంధించి ఎలిజిబిలిటీస్ కనుక మనం క్లియర్గా చూసినట్లయితే, సో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసినట్లయితే బ్యాచిలర్స్ డిగ్రీలో ఫారెస్ట్రీ లేదా హార్టికల్చర్ లేదా జువాలజీ లేదా ఫిజిక్స్ లేదా కెమిస్ట్రీ లేదా మ్యాథమెటిక్స్ లేదా స్టాటిస్టిక్స్ లేదా జియాలజీ లేదా అగ్రికల్చర్ వీటన్నిటిలో ఏదైనా ఒక సబ్జెక్టు ఉన్నటువంటి డిగ్రీ ఉన్నట్లయితే అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. అలాగే ఇంజనీరింగ్ సంబంధించి chemical engineering, mechanical engineering, civil engineering ఉన్నటువంటి అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇంకా వీరికి సంబంధించి ఫిజికల్ మెజర్మెంట్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. మేల్ క్యాండిడేట్స్కి వచ్చేసి one sixty three centimetres height ఉండాల్సి ఉంటుంది. అలాగనే ఎయిటీ ఫోర్ సెంటీమీటర్స్ చెస్ట్ ఉండాల్సి ఉంటుంది. ఇంకా ఎక్స్పాన్షన్ కనుక మనం బ్రీత్ తీసుకున్నప్పుడు ఎక్స్పాన్షన్ వచ్చేసి ఫైవ్ సెంటీమీటర్స్ ఉండాలని చెప్పి క్లియర్గా ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే ఉమెన్ క్యాండిడేట్స్కి వచ్చేసి వన్ ఫిఫ్టీ సెంటీమీటర్స్ హైట్ ఉండాల్సి ఉంటుంది, సెవెంటీ నైన్ సెంటీమీటర్స్ వచ్చేసి చెస్ట్ ఉండాల్సి ఉంటుంది. అలాగే బ్రీత్ తీసుకున్నప్పుడు ఎక్స్పాన్షన్ ఫైవ్ సెంటీమీటర్స్ ఉండాలని చెప్పి క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. అలాగే ఏజ్ లిమిట్ కనుక మనం చూసినట్లయితే నోటిఫికేషన్ సంబంధించి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల వరకు కూడా ఏజ్ లిమిట్గా ఇవ్వడం అయితే జరిగింది. ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదుని డేట్గా మనం తీసుకొని మెజర్మెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ అండ్ ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ provide చేశారు. ఎస్సీ, ఎస్టీ క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీస్కి వచ్చేసి ten years age relaxation provide చేయడం జరిగింది. ఫీజు పేమెంట్ కనుక మనం చూసినట్లయితే నోటిఫికేషన్ సంబంధించి టూ ఫిఫ్టీ రూపీస్ వచ్చేసి అప్లికెంట్ ప్రతి ఒక్క అభ్యర్థి కూడా two fifty rupees fee payment చేయాల్సి ఉంటుంది. అలాగే అప్లికేషన్ ప్రాసెసింగ్ ఫీజు వచ్చేసి ఎయిటీ రూపీస్ ఎగ్జామినేషన్ ఫీజు కింద ఇవ్వాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫీజు వచ్చేసి two fifty rupees, examination fee వచ్చేసి ఎయిటీ రూపీస్ ఇవ్వాల్సి ఉంటుంది. కొంతమంది క్యాండిడేట్స్ వచ్చేసి S C, S T, B C reservation candidates ఎవరైతే ఉంటారో ఎక్స్ సర్వీస్ మ్యాన్తో సహా వీరందరికీ కూడా ఎగ్జామినేషన్ ఫీజు నుంచి ఎక్సెంప్షన్ ఇవ్వడం అయితే జరిగింది. ఈ యొక్క ఎగ్జామినేషన్ ఫీజును కూడా మనం ఆన్లైన్ పేమెంట్ ద్వారా చెల్లించవచ్చు అని చెప్పి క్లియర్గా ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది.
ఇక్కడ క్లియర్గా మనకి క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీస్ చూపించినటువంటి థర్టీ వేకెన్సీస్ ఎక్కడెక్కడ ఏ కేటగిరీ వరకు ఉన్నాయి ఇక్కడ క్లియర్గా ప్రొవైడ్ చేయడం జరిగింది. టేబుల్ రూపంలో చెక్ చేసుకోవచ్చు. థర్టీ వేకెన్సీస్ ఇక్కడ క్లియర్గా ఏ కేటగిరీకి ఎక్కడెక్కడ ఏ డివిజన్లో ఉన్నాయో క్లియర్గా ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ అలాగనే ఫ్రెష్ వేకెన్సీస్ కూడా అలాగనే మనకి టేబుల్ రూపంలో ప్రొవైడ్ చేయడం జరిగింది. సెవెంటీ వేకెన్సీస్ ఇదంతా చెక్ చేసుకొని మీ పరిధిలో మీకు ఎలిజిబిలిటీ ఉంటే అప్లై చేసుకోవచ్చు. మరి అప్లై చేసుకున్న అభ్యర్థులందరికీ కూడా సెలక్షన్ ప్రొసీజర్ కనుక మనం చూసినట్లయితే స్క్రీనింగ్ టెస్ట్, మెయిన్ ఎగ్జామినేషన్ ఏ విధంగా ఎగ్జామినేషన్ ద్వారా అభ్యర్థులను సెలెక్ట్ చేయడం అనేది జరుగుతుంది. సో ఒకసారి క్లియర్గా చెక్ చేద్దాం. సో మొదటగా చూసినట్లయితే స్క్రీనింగ్ టెస్ట్కి సంబంధించి ఆబ్జెక్టివ్ టైప్లో ఎగ్జామినేషన్ రాయాల్సి ఉంటుంది. రెండు పార్ట్లు ఎగ్జామినేషన్ ఉంటుంది ఆ స్క్రీనింగ్ టెస్ట్. పార్ట్ వన్ వచ్చేసి పార్ట్ ఏ వచ్చేసి general studies and mental ability and mathematics S S C స్టాండర్డ్లో ఉంటుంది. Seventy five questions seventy five marks ఉంటుంది. అలాగే జనరల్ ఫారెస్ట్కి వచ్చేసి seventy five questions seventy five marks ఉంటుంది. వన్ ఫిఫ్టీ మినిట్స్ డ్యూరేషన్లో యొక్క వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ మనం రాయాల్సి ఉంటుంది. So one by third negative విధానం కూడా మనకు ప్రొవైడ్ చేయడం అనేది జరిగింది. దానికి సంబంధించినటువంటి సిలబస్ అంతా కూడా ప్రొవైడ్ చేశారు. అలాగే మెయిన్ ఎగ్జామినేషన్ సంబంధించి క్లియర్గా చూసినట్లయితే ఇక్కడ మెయిన్ ఎగ్జామినేషన్ కూడా వచ్చేసి ఆబ్జెక్టివ్ టైప్లోనే ఉంటుంది. సో ఇక్కడ మొదటిగా వచ్చేసి క్వాలిఫైయింగ్ టెస్ట్ ఒకటి కండక్ట్ చేస్తారు. క్వాలిఫైయింగ్ టెస్ట్ వచ్చేసి జనరల్ ఇంగ్లీష్ ఫిఫ్టీ మార్క్స్కి, జనరల్ తెలుగు ఫిఫ్టీ మార్క్స్ ఉండడం అయితే జరుగుతుంది ఎస్ఎస్సి స్టాండర్డ్లో. టోటల్గా హండ్రెడ్ మార్క్స్కి హండ్రెడ్ మినిట్స్లో ఈ యొక్క ఎగ్జామినేషన్ హండ్రెడ్ క్వశ్చన్స్ రాయాల్సి ఉంటుంది. దాని తర్వాత paper one, paper two, paper three అనేటువంటి విధంగా ఈ యొక్క మెయిన్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. పేపర్ వన్ వచ్చేసి general studies and mental ability one fifty questions ఉంటాయి. వన్ ఫిఫ్టీ మార్క్స్కి వన్ ఫిఫ్టీ మినిట్స్లో రాయాల్సి ఉంటుంది. సో మిగిలిన పేపర్స్ అన్నీ కూడా పేపర్ టూ వచ్చేసి మ్యాథమెటిక్స్ ఎస్ఎస్సి స్టాండర్డ్లో ఉంటుంది. పేపర్ త్రీ వచ్చేసి జనరల్ ఫారెస్ట్రీ ఉంటుందన్నమాట. అన్ని కూడా వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉంటాయి. వన్ ఫిఫ్టీ మార్క్స్కి వన్ ఫిఫ్టీ మినిట్స్లో రాయాల్సి ఉంటుంది. వన్ బై థర్డ్ నెగిటివ్ విధానం అయితే ఇవ్వటం అయితే జరిగింది. సో అభ్యర్థులు గమనించుకొని ఇక్కడ ప్రొవైడ్ చేసిన సిలబస్ అంతా కూడా మెయిన్స్ మెయిన్ ఎగ్జామినేషన్ సంబంధించి ప్రొవైడ్ చేశారు. దీని ప్రకారంగా మెయిన్స్కి మనం ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. ఈ రెండు ఎగ్జామినేషన్స్ అయిపోయిన తర్వాత కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ కండక్ట్ చేస్తారనమాట. దీనికి సంబంధించి proficiency in auto office automation with uses of computers and associated software సంబంధించి ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. సిక్స్టీ మినిట్స్లో హండ్రెడ్ మార్క్స్కి ఎగ్జామినేషన్ రాయాల్సి ఉంటుంది. మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి థర్టీ మార్క్స్, బీసీస్కి థర్టీ ఫైవ్, ఓసీ క్యాండిడేట్స్కి ఫార్టీ మార్క్స్ చొప్పున కూడా మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ ప్రొవైడ్ చేశారు. మెరిట్ ఆధారంగా అభ్యర్థిని సెలెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. దీనికి సంబంధించి సిలబస్ కూడా మనకు క్లియర్గా ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. సో క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. సో ఇక ఫైనల్గా చూసినట్లయితే ఈ నోటిఫికేషన్ వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏపీపీఎస్సీ నుంచి రిలీజ్ కావడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా డైరెక్ట్ రిక్రూట్మెంట్ రెగ్యులర్ ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు అనమాట. ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ అనేటువంటి ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. ఫారెస్ట్ సబార్డినేట్ సర్వీస్ ద్వారా ఈ యొక్క జనరల్ అండ్ లిమిటెడ్ రిక్రూట్మెంట్ ద్వారా అభ్యర్థులను సెలెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో టోటల్గా చూసినట్లయితే హండ్రెడ్ వేకెన్సీస్ని ఫిల్ చేస్తున్నారు. మరి వీరి శాలరీ డీటెయిల్స్ కనుక మనం చూసినట్లయితే ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు కూడా శాలరీ మెన్షన్ చేయడం అయితే జరిగింది. మరి అప్లికేషన్ అప్లై చేసుకోవాలనుకుంటే ఆన్లైన్ విధానంలో మన అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. ముందుగా ఏపీపీఎస్సీ వెబ్సైట్లో ఓటీపీ నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. దాని తర్వాత మన అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ చూపించిన వెబ్సైట్ ఏదైతే ఉందో ఆ వెబ్సైట్ ద్వారా మన అప్లికేషన్ ఆన్లైన్లో సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇరవై ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదు నుంచి పదిహేడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఆన్లైన్లో అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవడానికి మనకి ఇంపార్టెంట్ డేట్స్గా ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్లో ఏపీపీఎస్సీ నుంచి రిలీజ్ అయినటువంటి మరొక లేటెస్ట్ నోటిఫికేషన్. ఇదే విధంగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఏ జిల్లాలో ఏ చిన్న జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయినా కానీ వెంటనే మీ ముందుకు తీసుకొస్తుంటాను. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతున్నాండి. ఎటువంటి అప్డేట్స్కి మిస్ అవ్వకుండా ఉండొచ్చు. అలాగే నేను నోటిఫికేషన్ పీడిఎఫ్ వచ్చేసి మన టెలిగ్రామ్ గ్రూప్లో ప్రొవైడ్ చేస్తాను, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్ వీడియో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఎలా కనిపించిందో కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేసి వారికి కూడా తెలియజేయండి. సో ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you friends for watching. మరొక లేటెస్ట్ వీడియో అయితే మీ ముందుకు వస్తాను. Have a nice day.